మరి కీర్తన గ్రంథము ఒక కొన్ని వచనాలు చదువుకుని మరి యొక్క పుట్టినరోజు మరి కూడుకను మనం జరుపుకుందాం. మరి కీర్తనలు పరిశుద్ధమైన గ్రంథం నుంచి దేవుని వాక్యం ఎలా తెలియజేస్తూ ఉంది ఏమనంటే, ఆ యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగో ఆశీర్వదింపబడును, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలం అంతా యెరూషలేము క్షేమం చూచెదవు, నీ పిల్లల పిల్లలను చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. మరి ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఎవరైతే నడుచుకుంటారో వారందరూ కూడా ఆశీర్వదించబడతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని యందు భయము భక్తి కలిగిన కుటుంబం మరి ఈరోజు మరి సోంపల్లి పెదనాన్న భాస్కర్ రావు గారు మరి అమ్మగారిని ప్రేమించి మరి ఇచ్చిన పెద్ద కుమారుడు శివనాన్నను పెద్ద మధున మరిద్దరు కూడా చక్కగా పని చేసుకుంటూ ఉంటూ మరి దేవుని సన్నిధిలో వారు ఎదుగుతూ అలాగే బిడ్డలను పంచుకు పెంచుకుంటూ ఉన్నారు. మరి దేవుడు అనుగ్రహించిన రెండో కుమారుడు సందీప్ ఎన్ని సంవత్సరాలు వచ్చింది?
పదమూడు సంవత్సరాలు కాదు, పదమూడు కాదు, పద్నాలుగు.
పదమూడు వచ్చింది. పద్నాలుగు. మరి పదమూడు సంవత్సరాలు దేవుడు ఆ, కాచి కాపాడి మరి పద్నాలుగో సంవత్సరం దయకిరీటాన్ని మరి దేవుడు అనుగ్రహింపజేశాడు.
నాకే పద్నాలుగు, నాకే పద్నాలుగురా,
మరి ఒక మాట ఉంటుంది, మరి ఏమనంటే సంవత్సరం అనే దయకిరీటాన్ని దేవుడు మరి ఇక్కడ ఈ బిడ్డకు ధరింపజేస్తున్నాడు.
నాకే పద్నాలుగురా, నాకు పదిహేను వస్తాయి.
కాబట్టి మరి ఈ బిడ్డ మరి చదువుతున్నాడు దేవుని సన్నిధిలో, దేవుని యొక్క మరి ఆశీస్సులు పొందుకుని దేవుని కృపలో వర్ధిల్లాలని మరి ఎంతగానో మనం అందరం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఏప్రిల్ ఇరవై నాలుగు దాటిందంటే
అయితే మరి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, నన్ను నమ్ముకున్న వారిని నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టనని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. మరి సందీప్ మరి దేవుడు ప్రేమించి ఇచ్చిన యొక్క దయ కిరీటాన్ని మరి దేవుని సన్నిధిలో మరి ఎంతగానో దేవుని యొక్క మందిరానికి వస్తూ మరి దేవుని సన్నిధిలో ఎంతగానో ఎదుగుతున్న బిడ్డ మరి చక్కగా మరి ఇప్పుడు మరి చదువుతూ ఉన్నాడు.
ఆడిందా?
అలాగే దేవుని సన్నిధిలో ఇంకా అనేకమైన సంవత్సరాల్లో దేవుని యొక్క కార్యాలు మరి చేయలాగిన మరి బిడ్డ కొరకు నేను ఆశపడుతూ ఉన్నాను. మరి దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుని కొరకు మరి ఆశపడి ఈ బిడ్డ ఇంకా దేవుని కొరకు పనికొచ్చే బిడ్డగా మరి రానున్న దినాల్లో మరి దేవుడు మంచి ఆయుష్ని బిడ్డకు దయచేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
ఏమైంది? జాగ్రత్త.
మరి దేవుని వాక్యం ఇంకొక మాట తెలియజేస్తూ ఉంది, ఆ ఎవరైతే నా యందు మరి ఇక్కడ యోహాను రాసిన రెండో పత్రికలో ఒక మాట ఉంటుంది, ఏమనంటే, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలో కూడా వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవాలని ప్రార్థించుచున్నాను. మరి యోహాను భక్తుడు చెప్తూ ఉంటాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాలలో వర్ధిల్లాలి. మరి సందీప్ అలాగే కుటుంబం అన్ని విషయాలలో వర్ధిల్లాలి, ఇల్లు కట్టుకునే విషయంలో వర్ధిల్లాలి, వారి యొక్క సుఖంగా వర్ధిల్లాలి, వారి దాంపత్య జీవితంలో మరి అన్న.